Welcome to Palnadu Prajanadi. Macherla పట్టణంలో ముప్పై ముప్పై ఒకటో వార్డులలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
మే పదమూడున జరిగే ఎలక్షన్ల సందర్భంగా బ్యాంక్ కాలనీ సచివాలయం సంబంధించి రెండు వార్డులకు సంబంధించి కూడా ఈరోజు ప్రచార కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగనన్న ప్రతి పేదవానికి కూడా, ప్రతి ఇంటికి కూడా జగనన్న సహాయం చేసినాడని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు బ్యాంకు కాలనీ సచివాలయానికి సంబంధించి చూస్తే జగనన్న అమ్మఒడి కానీ, జగనన్న వసతి దీవెన కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, రైతు భరోసా కానీ, పంట బీమా కానీ, వైఎస్ఆర్ పెన్షన్ కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కానీ, వైఎస్ఆర్ బీమా కానీ, కాపు నేస్తం కానీ, వాహన మిత్ర కానీ, ఆరోగ్య ఆసరా కానీ, ఈబీసీ నేస్తం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా పదిహేడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ఈ రెండు వార్డులకు సంబంధించి జగనన్న పేదవారికి ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను, ఈ రాష్ట్రానికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా సరే వార్డుల వారీగా, గ్రామాల వారీగా ఆ వార్డులలో, ఆ గ్రామాల్లో ఉండే పేద కుటుంబాలకి అర్హత ఉండి వాళ్ళందరికీ కూడా సంక్షేమ కార్యక్రమం ఇచ్చే విషయంలో ఎప్పుడైనా ఇంత నిబద్ధతగా, ఇంత నిజాయితీగా వ్యవహరించాడని కూడా అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో దరిదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల పైచిలుకు డబ్బులు ఇస్తే మన నియోజకవర్గంలోనే పదిహేడు వందల కోట్ల రూపాయల పైచిలుకు ఈ స్కీముల ద్వారా డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ బ్యాంక్ కాలనీ సచివాలయం రెండు వార్డులకు సంబంధించి చూస్తే పదిహేడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఏం జగనన్న ఈ రకంగా పేదవారికి, అర్హత ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వటం నేరమని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు. మూడు సార్లు కూడా అధికారాన్ని వచ్చిన తర్వాత ఎలక్షన్స్ ముందు అనేక అబద్ధపు హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో పేద వర్గాలను మోసం చేయలేదని అడుగుతా ఉన్నా. మీ మీ గ్రామాల్లో మీ మీ స్నేహితులకి, బంధువులకి అందరూ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల రూపంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఏ రకంగా వచ్చాయి అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా మనం కోల్పోతామనే విషయం ప్రజలందరూ కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు ఎవరికైనా సరే ఒక కుటుంబంలో ఒక వంద రూపాయలు కావాలనంటే ఆ కుటుంబానికి సంబంధించి కూలి పనులు చేసుకునే వాళ్ళు, పొలం పనులు చేసుకునే వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళకు ఊరట ఇచ్చే పరిస్థితి లేదు. అవసరాన్ని తీర్చుకోవాలనంటే ఎక్కడోసారి అప్పు తీసుకొని మళ్ళీ కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చేసే పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఉంటాయని ఈ రాష్ట్రంలో ఏ కుటుంబంలో ఏ సమస్య అయినా వచ్చినా నేను ఉండాలని గుర్తు చేసే విధంగా జగనన్న ఈ రాష్ట్రంలో ఉండే పేద కుటుంబాల్లో అందరికి కూడా నా అక్క చెల్లెల అకౌంట్ లో ఈరోజు ప్రతి రూపాయి వేసే కార్యక్రమాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాను, గుర్తు చేస్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో ఉండే ప్రతి పేద కుటుంబాన్ని అడుగుతా ఉన్నాను, ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు మీ కుటుంబ సభ్యులతోటి మీ కుటుంబ సభ్యులతోటి కూర్చొని ఒక్కసారి ఆలోచన చేయండి. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీ బ్యాంక్ అకౌంట్ లో మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ బ్యాంక్ అకౌంట్ లో జగనన్న పంపించిన డబ్బులు ఎంత వచ్చినాయి, ఏ విధంగా మీ కుటుంబానికి ఉపయోగపడ్డాయి అని కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ప్రతి పేదవానికి డైరెక్ట్ గా కూడా అక్కడ బటన్ నొక్కితే మూడో వ్యక్తి లేకుండా మీ అకౌంట్ లో డబ్బులు వచ్చే కార్యక్రమాన్ని జగనన్న చేశాడు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు దూరం చేయాలి. ఈ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద కుటుంబం ఈరోజు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలో వాళ్ళ గుండె చప్పుడు ఈరోజు జగనన్న. ఆ కుటుంబాలకి, ఆ వర్గాలకు దూరం చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఇలాంటి భౌతిక దాడులు చేసి ఏదో రకంగా బస్సు యాత్ర ఆపాలి, ఆయన బయటికి రాకుండా చెయ్యాలి, రాజకీయంగా కూడా లేకుండా చేస్తే మనకు అడ్డు ఉండదనే ఒక అహంకారమైన ఒక ఆలోచన, దురాలోచన కూడా ఈనాటి ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, పురంధరేశ్వరి గారిని అందరూ కూడా కూటమిగా ఏర్పడి ఈరోజు ఏదో రకంగా కూడా అడ్డు తొలగించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఆలోచించి చేయమని కూడా కోరుతా ఉన్నాను. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక సచివాలయానికి సంబంధించి ఈరోజు పదిహేడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు జగనన్న పంపించినారంటే ఈ రకంగా మన నియోజకవర్గంలో పదిహేడు వందల కోట్ల పైసలకు పేదలకు డైరెక్ట్ గా అకౌంట్ లో డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా సరే రాబోయే ముప్పై రోజులు మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రతి పేద కుటుంబం జగనన్న కోసం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క ప్రచార కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.